Srikakulam జిల్లాలో ఎమ్మెల్యేల వసూళ్ల పర్వం, ప్రజాప్రతినిధుల పేరుతో అనుచరుల అరాచకాలు, టెక్కలిలో రెచ్చిపోతున్న మంత్రి అచ్చెన్నాయుడు అనుచరులు, ఏ నియోజకవర్గం చూసినా వసూళ్లే, ఎమ్మెల్యేల వసూళ్లపై ప్రజాగ్రహం. ఉత్తరాంధ్ర రాజకీయాల్లో శ్రీకాకుళం జిల్లా ఎప్పుడూ ప్రత్యేకం. గత ఎన్నికల్లో 10కి 10 సీట్లు గెలిచిన కూటమి నేతలకు ఇప్పుడు ప్రజల సమస్యల కంటే వసూళ్లపైనే ఆసక్తి పెరిగింది అనే విమర్శలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉచిత ఇసుక అని ప్రభుత్వం చెబుతున్నా కూడా సిక్కోలులో మాత్రం ఎమ్మెల్యేల కనుసన్నల్లోనే రేట్లు ఫిక్స్ అవుతున్నాయి. అచ్చెన్నాయుడు లాంటి దిగ్గజాలు ఉన్న ఈ జిల్లాలో ద్వితీయ శ్రేణి నేతలు అవినీతి అనకొండలుగా మారుతున్నారు అనే ఆరోపణలు వస్తున్నాయి. ఇసుక రేవుల నుంచి బెల్ట్ షాపుల వరకు అంతా ఎమ్మెల్యేల అనుచరుల గుప్పెట్లోకి వెళ్లిపోయింది. మరి ఈ సిక్కోలు కోటలో సాగుతున్న ఆ వసూళ్ల పర్వంపై స్పెషల్ స్టోరీ. శ్రీకాకుళం జిల్లా రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ టెక్కలి. ఇక్కడ మంత్రి అచ్చెన్నాయుడు ఇలాకాలో ఆయన పేరు చెప్పుకొని కొందరు అనుచరులు రెచ్చిపోతున్నారు. వంశధార నది నుంచి ఇసుకను తరలిస్తూ లోడింగ్ పేరుతో సామాన్యుల దగ్గర వేల రూపాయలు వసూలు చేస్తున్నారు అనే ఆరోపణలు ఉన్నాయి. మంత్రి అచ్చెన్నాయుడు అభివృద్ధి అంటున్న క్షేత్రస్థాయిలో మాత్రం ఆయన అనుచరుల పర్సంటేజీల గోల వినిపిస్తోంది. ముఖ్యంగా కాంట్రాక్టర్ల వద్ద కమిషన్లు ఇవ్వలేదు అని, ఏ పని కావడం లేదు అని నియోజకవర్గంలో చర్చ నడుస్తోంది. ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ దూకుడు గురించి అందరికీ తెలిసిందే. అయితే ఈసారి ఆయన వర్గీయులు గ్రనైట్ క్వారీలపై కన్నేశారు అని తెలుస్తోంది. నియోజకవర్గంలో ఏ చిన్న ఇండస్ట్రీ పెట్టాలి అన్నా, క్వారీ నడపాలి అన్నా ఎమ్మెల్యే అనుచరులకు నజరానా ఇచ్చుకోవాల్సిందేనట. గతంలో ycp అవినీతిపై గర్జించిన కూన రవికుమార్ ఇప్పుడు తన అనుచరులు చేస్తున్న అక్రమాలపై ఎందుకు మౌనంగా ఉన్నారు అని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. అధికారుల బదిలీల్లో కూడా ఇక్కడ రేట్లు ఫిక్స్ అయ్యాయి అనే వార్తలు కలకలం రేపుతున్నాయి. ఒడిశా సరిహద్దులో ఉన్న ఇచ్చాపురం ఇప్పుడు అక్రమ రవాణాకు అడ్డాగా మారింది అనే విమర్శలు వస్తున్నాయి. ఎమ్మెల్యే గౌతు శిరీష అనుచరులు చెక్ పోస్ట్ వద్ద తిష్ట వేసి వచ్చే పోయే వాహనాల నుంచి మామూళ్లు వసూలు చేస్తున్నారు అనే ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా ఇసుకను పొరుగు రాష్ట్రాలకు తరలిస్తూ కోట్లు గడిస్తున్నారు అని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. రాజమాతగా పేరు తెచ్చుకున్న గౌతు కుటుంబం పేరును కొందరు అనుచరులు తమ స్వార్థం కోసం వాడుకుంటున్నారు అని, ఇది పార్టీకి చెడ్డ పేరు తెస్తుంది అని సొంత పార్టీ నేతలే గుసగుసలాడుతున్నారు. నరసన్నపేట నియోజకవర్గంలో ఇసుక మాఫియా స్వైర విహారం చేస్తుంది. ఉచిత ఇసుక పథకం ఇక్కడ అభాసు పాలవుతోంది. ఎమ్మెల్యే బగ్గు రమణామూర్తి ముఖ్య అనుచరులు రేవుల వద్ద తిష్టవేసి ఒక్కో ట్రాక్టర్కు 3 నుంచి 5 వేల రూపాయలు వసూలు చేస్తున్నారు అనేది ప్రధాన విమర్శగా ఉంది. ఎవరైనా ఎదురు తిరిగితే అధికారులతో భయపెట్టిస్తున్నారు అని బాధితులు వాపోతున్నారు. గత ప్రభుత్వంలో ఇసుక దోపిడీని తిట్టినోళ్లే ఇప్పుడు గోదావరిని తోడేస్తున్నాయి అని ప్రజలు మండిపడుతున్నారు.